కోవూరు నియోజకవర్గంలో ప్రజాప్రతినిధిగా ప్రజల అవసరాలు తీర్చడం తన కర్తవ్యమని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి పేర్కొన్నారు. టీడీపీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో కృష్ణాపురం, కొలిమిట్టపాలెం, మొత్తలు కాలనీ గ్రామాల్లో పర్యటించారు. స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆమెకు అపూర్వ స్వాగతం పలికారు. ఆమె ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యవేక్షణలో మధ్యాహ్న భోజనం పథకం నాణ్యత పొందిందని తెలిపారు.
విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. అలాగే మైపాడు ఇక్కడ కృష్ణాపురం కా కాపులకి ముందుగా నమస్కారాలు. పెద్దలకి, ఇక్కడున్న కృష్ణాపురంలో ఉన్న పెద్దలకి అందరికీ కూడా నమస్కారం. అదే విధంగా ఇక్కడ ఉన్న మహిళలకి, సోదరి సోదరి మనులకి అందరికీ కూడా, మత్స్యకార సోదర సోదరి మనులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ ఊరికి రావాలంటే నాకు చాలా ఇష్టం. వచ్చేటప్పుడే చెప్పాను కళ్యాణ్కి తొందరగా పంపించాలని చెప్పి, కానీ అక్కడ తీసుకుపోయే వరకే మా దగ్గర ఉంటుంది టైము, వచ్చేది మా చేతుల్లో లేదు అని చెప్పాడు. ఎందుకంటే మీ గ్రామానికి అన్ని వేళలా నేనొచ్చి మీ దగ్గర సమస్యలు చూసేదానికన్నా కళ్యాణ్ రెడ్డి, వీరేంద్ర నాయుడు, మిగతా ఇక్కడున్న అందరూ నాయకులు, కమలాకర్ అయితేనేమి అందరూ కూడా మీ సమస్యలన్నీ తెలుసుకొని ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మీకు అండగా ఉంటున్నారు. దానికి నిజంగా వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కళ్యాణ్ ఎప్పుడు మీ గురించే చెప్తూ ఉంటాడు. మా మా కృష్ణాపురంలో అది కావాలి, ఇది కావాలి అక్క, మా కాపులు వచ్చారు చూడండి చూడండి మాట్లాడండి అని చెప్తూ ఉంటాడు. మీ సమస్యలన్నీ చెప్తుంటాడు. తప్పకుండా ఈ రోజు కూడా అన్న చెప్పే ముందే ఆ సమస్యలన్నీ నాకు రాసి ఆల్రెడీ ఇచ్చేశాడు. సో ఆ సమస్యల గురించి కూడా నేను మాట్లాడబోతున్నాను.